Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో రుచిగా ఉండి అలాగే ఎంతో సింపుల్గా క్విక్గా అయిపోయే క్యాబేజ్ రైస్ అండి. మార్నింగ్ టైమ్స్ మనకు టైం లేనప్పుడు పిల్లలకి అలాగే పెద్దలకి ఏదైనా లంచ్ బాక్స్లోకి టేస్టీగా అలాగే ఇన్స్టెంట్గా ఏదైనా చేసి పెట్టాలి అనుకుంటే ఈ విధంగా ఒకసారి క్యాబేజ్ రైస్ని ట్రై చేసి చూడండి. పదండి, ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ నాలుగు ఎండుమిర్చిని తీసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పుని, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పుని, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల తరిగిన వెల్లుల్లిని, అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇవి బాగా రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వుల్ని కూడా వేసుకొని ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్ వరకు వీటిని కూడా బాగా రోస్ట్ చేసుకోవాలి. చూడండి, అన్నీ చక్కగా రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు వీటిని చల్లార్చుకుందాం. ఇవి చల్లారాక ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపుని, ఒక అర టేబుల్ స్పూన్ కారపొడిని వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని ఇందులోకి ఒక తరిగిన ఉల్లిపాయను వేసుకోవాలి. ఉల్లిపాయను వేసుకొని ఉల్లిపాయని ఒక fifty to sixty percent cook అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. చూడండి, మన ఉల్లిపాయ ఒక fifty to sixty percent cook అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు వందల గ్రాముల క్యాబేజీ తురుమును వేసుకోవాలి. క్యాబేజీని వేసి ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి వేయించుకోవాలి. క్యాబేజ్ చూడండి బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి వేయించి పొడి చేసి పెట్టుకున్న పౌడర్ని వేసుకుందాం. పౌడర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి, అంతా కలిసేట్టుగా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద కప్పు ఉడికించిన అన్నం వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని అంతా చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలి.
మీరు ఈ రైస్ని రాత్రి మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా అంతా చక్కగా కలిసేట్టుగా కలుపుకోవాలి. చూడండి, అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే మన క్యాబేజ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఈ క్యాబేజ్ రైస్లోకి ఏ పచ్చడి లేకపోయినా, లేదంటే పెరుగు పచ్చడి లేకపోయినా కూడా ఇలానే ఉత్తదే తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ క్యాబేజ్ రైస్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ క్యాబేజ్ రైస్ రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.